హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటివరకు నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసిన అందరికీ చాలా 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 thanks అండి. ఇక ముందు కూడా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తే నేను ఇంకొన్ని వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్గా ఉంటుంది. ఈరోజు వీడియోలో వచ్చేసి నాకు సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే ఇస్తున్నానండి. ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి.
సో ఈరోజు టాపిక్ వచ్చేసి దేవీరాజ్ గారు అడుగుతున్నారండి, మ్యారేజ్ సీజన్ కదా, టూ are three మంత్స్లో ఒక Haram ఎలా కొనుక్కోవాలో చెప్పండి, ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ చేసి ఎలా తీసుకోవాలో అని కూడా అని అన్నారండి. టూ are three months అన్నారు కదా సిస్టర్, త్రీ మంత్స్ అనుకుందాం. ఈ త్రీ మంత్స్లో మనం ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ కోసం అడుగుతున్నారు కదా, మనం ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ అయితే nine nine one six hallmark ఉంటే గోల్డ్పై ఎటువంటి మనీ అయితే పే చేయని అవసరం లేదండి. అంటే మనం twenty two carats pure twenty two carats మనం కొనుక్కున్నట్టు ఎక్స్చేంజ్ చేస్తే దానిపైన ఎటువంటి గోల్డ్ మనీ అయితే పే చేయక్కర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక థర్టీ గ్రామ్స్ ఇచ్చామనుకోండి, మనం ఆ థర్టీ గ్రామ్స్తో ఆర్నమెంట్ అయితే తీసేసుకోవచ్చు. కానీ దాని మీద విఏ అండ్ జిఎస్టీ ఖచ్చితంగా పే చేయాలండి. మన గోల్డ్ ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ చేసిన దానిపైన విఏ అనేది ఉంటుంది. అదే మన ప్యూరిటీ తక్కువ అయితే కొంచెం మనం ఇచ్చేటప్పుడు మనం గోల్డ్పై కూడా ప్యూరిటీ అనేది తక్కువ కాబట్టి గోల్డ్పై కూడా అమౌంట్ అనేది పే చేయాలండి. మనం ఒక్క సిక్స్ మంత్స్ లోపు అయితే మీరు వన్ టైం పేమెంట్ కింద స్కీమ్లో కట్టిన మనం ఎక్స్చేంజ్ చేసే ఆర్నమెంట్ డిపాజిట్ చేసేసుకున్నాం అనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ విఏ అనేది మనకు లెస్ అవుతుంది. కానీ టూ త్రీ మంత్స్లో అయితే మనకు అటువంటి ఆప్షన్ అయితే లేదండి. ప్రజెంట్ డేస్ శ్రావణ మాసం ఆఫర్స్ ఉండడం వల్ల కొన్ని స్టోర్స్లో మనకి విఏ థర్టీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ లెస్ అవుతుంది కదా. సో ఇది కొంచెం మనకి బెనిఫిటే, ఎందుకంటే మనం తీసుకునేటప్పుడు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఎంత విఏ తగ్గినా మనకు తగ్గినట్టు ఉంటుంది. కాబట్టి ఒకసారి కొనుక్కునేటప్పుడు ఒకసారి మంచి స్టోర్లోకి వెళ్ళి చూడండి, మనకి గ్రామ్ రేట్ మీద కూడా తగ్గుతుంది కదా. ఒకవేళ ఎక్స్ట్రా ఏ అమౌంట్ పైన మనకి విఏ అనేది తగ్గుతుంది కాబట్టి ఈ ఆఫర్లు అయితే తీసుకోవచ్చండి. అలా కాకుండా మలబార్లో అయితే మనకి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో అయితే మనకి వెడ్డింగ్ అడ్వాన్స్ ప్లాన్ అని ఉంటుందండి. అంటే దీనిలో మనం ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచి అమౌంట్ పే చేసుకుంటే, అంటే ఫిఫ్టీన్ డేస్కి అయితే ఫైవ్ పర్సెంట్ పే చేయాలి, సిక్స్టీ డేస్ టూ మంత్స్కి అయితే మనం టెన్ పర్సెంట్ అమౌంట్ అయితే పే చేయాలండి. నైంటీ డేస్కి అయితే ట్వంటీ పర్సెంట్ అమౌంట్ పే చేయాలి, వన్ ట్వంటీ డేస్కి అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ పే చేయాలి, వన్ ఎయిటీ డేస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ పే చేయాలండి. ఇలా త్రీ థర్టీ డేస్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పే చేయాలి. అలానే వన్ ఇయర్ లోపు అయితే హండ్రెడ్ పర్సెంట్ పే చేసేస్తే మనకి విఏ అనేది తగ్గుతుంది. మనం ఏ రోజు పే చేస్తామో దాని గోల్డ్ అమౌంట్ అనేది బుక్ అయి ఉంటుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు చూసుకుంటే nine thousand two fifty rupees ఉందనుకోండి, మనం ఈరోజు అడ్వాన్స్ పే చేస్తే ఫైవ్ పర్సెంట్ పే చేస్తే ఫిఫ్టీన్ డేస్లో తీసుకోవచ్చు. మీరు two are three months అన్నారు కాబట్టి నైంటీ డేస్ అనుకుందాం. అంటే మనం ఇప్పుడు మన దగ్గర ఉన్న అమౌంట్ ట్వంటీ డేస్లో ట్వంటీ పర్సెంట్ అయితే పే చేయాలండి. ఇలా పే చేయడం వల్ల మనకి ట్వంటీ పర్సెంట్ విఏ ఛార్జెస్ కూడా తగ్గుతాయి. అదేవిధంగా మనం ఈరోజు గోల్డ్ రేట్ అయితే ఫిక్స్ చేసేసుకోవచ్చు. నైంటీ డేస్ తర్వాత మనకి గోల్డ్ రేట్ ఎంత ఉన్నా, ఒకవేళ తక్కువ ఉంటే ఆ రోజు గోల్డ్ రేట్కి ఇస్తారండి. అదే ఎక్కువైతే మనం ఏ రోజు ఫిక్స్ చేసుకున్నామో ఆ రోజు గోల్డ్ రేట్కి అయితే మనం తీసుకోవచ్చు గోల్డ్ అనేది. ఈ ఆఫర్ అయితే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లోనే ఈ ప్లాన్ అయితే ఉందనుకుంటున్నానండి. మిగిలిన స్టోర్స్లో అయితే నాకు తెలీదు. ఒకసారి అది కూడా కనుక్కొని నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. అలా కాకుండా మీ దగ్గర ప్రజెంట్ మనీ ఉన్నాయనుకోండి, శ్రావణ మాసం ఆఫర్ కదా, సో అవ ఆఫర్స్ ఎండ్ అవ్వకముందే మనం గోల్డ్ కొనుక్కోవచ్చండి. ఈ టైంలో అయితే మనకు గోల్డ్ కూడా కొంచెం తగ్గుతుంది. ఎలా అంటారా? ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఈరోజు ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి మనం కొనుక్కోవాల్సింది. ఆ ఫిఫ్టీ గ్రామ్స్ కాస్ట్ వచ్చేసి fifty into nine thousand two seventy five rupees అనుకోండి. అంటే గ్రామ్ రేట్ వచ్చేసి nine nine thousand two seventy five rupees fifty grams. దాని కాస్ట్ వచ్చేసి four lakh sixty three thousand seven fifty rupees అవుతుంది. దానికి మనం విఏ ఫిఫ్టీన్ పర్సెంట్ అనుకుంటే present fifty days fifty percent V A ఆఫర్లో ఉండేటప్పుడు తీసుకుంటే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అండి విఏ. అంటే విఏ కాస్ట్ వచ్చేసి thirty four thousand eight seventy one rupees పడుతుంది. సో మనకు ఆర్నమెంట్ ప్లస్ విఏ వచ్చేసి four lakh sixty three thousand seven fifty plus thirty four thousand seven fifty one rupees అయితే four lakhs ninety eight thousand five thirty one rupees అవుతుందండి. సో మనం దీనికి జిఎస్టీ పే చేయాలి కాబట్టి దానికి త్రీ పర్సెంట్ జిఎస్టీ వచ్చేసి fourteen thousand five nine fifty five rupees అయితే అవుతుంది. అదే మనం ఫిఫ్టీన్ పర్సెంట్ విఏ వేసుకుంటే ఆ ఆర్నమెంట్ ఫిఫ్టీ గ్రామ్స్కి వచ్చేసి sixty nine thousand five sixty rupees అవుతుందండి. నేను ఈ రోజు రేటుతో చెప్తున్నాను, అంటే nine thousand nine two seventy five rupees gram రేటుతో చెప్తున్నానండి. మనం టోటల్ అమౌంట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ వేసుకుంటే four lakhs sixty three thousand seven fifty rupees అయితే అవుతుంది. దానికి విఏ వచ్చేసి సిక్స్టీ నైన్ థౌజండ్ కదా, రెండు కలిపేస్తే five lakhs thirty three thousand అయితే అవుతుందండి. దీనికి జిఎస్టీ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ పడుతుంది. ఎందుకంటే మనకి V A charges and gram rate రెండు కలిపితే మనకి అమౌంట్ పెరిగింది కాబట్టి దానికి జిఎస్టీ కూడా పెరిగిందండి. సో ఒకసారి మీరు దగ్గర దగ్గర వన్ ల్యా వన్ థౌజండ్ రూపీస్ అయితే పెరిగింది విఏ పెరగడం వల్ల. సో మనం ఆఫర్లో కొనుక్కుంటే మనకి బెస్ట్ బెనిఫిటే, ఎందుకంటే మనకి జిఎస్టీ తగ్గుతుంది, అదేవిధంగా విఏ కూడా తగ్గుతుందండి. అదే మీరు నెగోషియేట్ చేసుకుంటే కొంచెం తగ్గే ఛాన్సెస్ అయితే ఉందండి. సో మీరు నేను చెప్పిన టిప్స్లో ఏదో ఒకటి ఫాలో అయ్యి పే చేసుకుంటే మంచిదండి. ఎందుకంటే టూ త్రీ మంత్స్ అంటున్నారు కదా, అదే సిక్స్ మంత్స్ లోపు అయితే మనకి విఏ ఫిఫ్టీ పర్సెంట్ వరకు లెస్ అవుతుంది. ఇదే గోల్డ్ రేట్తో తీసుకోవచ్చు. కొన్ని షాప్స్ అయితే ఉంటాయండి సిక్స్ మంత్స్కి గోల్డ్ స్కీమ్ ద్వారా తీసుకునేవి కూడా, ఒకసారి విజిట్ చేయండి వాటిని కూడా. మీరు సిక్స్ మంత్స్ టైం ఉంది అనుకుంటే, లేకపోతే ఖచ్చితంగా త్రీ టూ త్రీ మంత్స్లో తీసుకోవాలనుకుంటే ఇదే మనకి బెస్ట్ ఛాన్స్ అండి. సో దేవి రాజు గారు, మీ క్వశ్చన్కి నేను ఇచ్చిన ఆన్సర్ ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ టిప్స్ ఏమైనా యూజ్ అయితే ఖచ్చితంగా పాటించండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటేనే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను ఖచ్చితంగా వాటికైతే రిప్లై ఇస్తాను.
సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఫాతిమా రాణి గారు అడిగారండి, అక్క గోల్డ్ లోన్ తీసుకొని గోల్డ్ కొనుక్కోవచ్చు అన్నారు కదా, డీటెయిల్గా చెప్పండి అన్నారు. సో నా ఆన్సర్ వచ్చేసి గోల్డ్ లోన్ తీసుకొని గోల్డ్ కొనుక్కోవచ్చు అంటే ఎస్ అనే అంటానండి. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో గోల్డ్ రేటు రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇలా పెరగడం వల్ల మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళైనా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళైనా గోల్డ్ కొనడం అనేది చాలా కష్టంగా అవుతుంది. సో మనం గోల్డ్ లోన్ పెట్టి గోల్డ్ కొనుక్కోవడం వల్ల అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ ఈ టిప్స్ ఎవరికైనా నచ్చినట్టయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ గోల్డ్ లోన్ అనేది మనం గవర్నమెంట్ బ్యాంక్స్లో తీసుకుంటే, అంటే ఎస్బీఐ కానీ కెనరా బ్యాంక్ కానీ ఆంధ్ర బ్యాంక్ కానీ ఇటువంటివి ఉంటాయి కదా, వాటిలో తీసుకుంటే మనకి ఇంట్రెస్ట్ అనేది తక్కువగా ఉంటుందండి. కానీ గ్రామ్ రేట్ కూడా తక్కువగానే ఇస్తారు. అలా కాకుండా మనకి ఇంట్రెస్ట్ వన్ రూపీ అయినా పర్వాలేదు, one one point five fifty paisa అయినా పర్లేదు అనుకుంటే మనకు కొన్ని ప్రైవేట్ బ్యాంక్స్ ఉంటాయండి. వాటిలో అయితే మనకి గ్రామ్ రేట్ కూడా ఎక్కువగానే ఇస్తారు. కానీ బ్యాంకులో వచ్చేసి మనం ప్రాసెసింగ్ ఫీజు అనేది ఒకసారి కట్టాలండి. గోల్డ్ వాల్యుయేషన్ ఛార్జెస్ అని ఉంటుంది, స్టాంప్ వాల్యుయేషన్ ఛార్జెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకసారి మనం పేమెంట్ అయితే చేయాలి. ఇవి ఎక్స్ట్రాగా అయితే పడతాయండి మనం గోల్డ్ లోన్ తీసుకునేటప్పుడు. మనం గవర్నమెంట్ బ్యాంక్స్లో అయితే మనకి seventy five paisa or eighty paisa ఇలానే ఉంటుందండి ఇంట్రెస్ట్ రేట్ అనేది. కానీ గ్రామ్ రేట్ అయితే మనకి చాలా వరకు తగ్గించేసి ఇస్తారు. ఇలా కాకుండా మన దగ్గర వన్ బి అని ఉంటుంది కదండి, అగ్రికల్చర్ ల్యాండ్ ఏవైనా ఉండేటప్పుడు అవి పెట్టుకుంటే మనకి గ్రామ్ రేట్ పెరుగుతుంది, ఇంట్రెస్ట్ కూడా తగ్గుతుందండి. అలా అనుకుంటే మనం ప్రైవేట్ బ్యాంక్స్లో కూడా మనం వన్ బి పెట్టుకున్నా మనకి తగ్గుతుందండి.
గవర్నమెంట్ బ్యాంక్స్లోనైనా వన్ బి మన దగ్గర ఉంటే ఇంట్రెస్ట్ అనేది తగ్గుతుంది, గ్రామ్ రేట్ కూడా ఎక్కువగానే ఇస్తారు. ఫస్ట్ ఇదైతే మనం తీసుకొని మనం గోల్డ్ అయితే తీసుకోవచ్చండి. మనం ఒక వన్ ల్యాక్ గోల్డ్ లోన్ పెట్టాలనుకుంటే మనకి అమౌంట్ వచ్చేసి వన్ ల్యాక్కి సిక్స్టీన్ గ్రామ్స్ అయితే గోల్డ్ ఎలా పెట్టాలండి ప్రజెంట్ డేస్లో అయితే. అదే మనం ఆ అమౌంట్ వన్ ల్యాక్తో అయితే మన ten to twelve eleven grams వరకే వస్తుంది. ఇలా గోల్డ్ లోన్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం కట్టగలం అనుకుంటేనే తీసుకోవాలండి, లేకపోతే తీసుకోపో తీసుకోకపోవడమే బెస్ట్. ఎందుకంటే మనం గోల్డ్ లోన్ కట్టలేము అనుకునేటప్పుడు మనకి ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ పడుతుంది. సో ఇదొకటి గుర్తుంచుకోవాలి. ఇలా గోల్డ్ లోన్ తీసుకునేటప్పుడు మనం వచ్చిన అమౌంట్ ఫుల్ అనేది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా గోల్డ్ స్కీమ్స్లో పెట్టేస్తే మనకి విఏ ఛార్జెస్ అవన్నీ తగ్గి అయితే తీసుకోవచ్చండి. మనం మంత్లీ మంత్లీ స్కీమ్ కడుతుంటాం కదా, వాటిని ఆపేసి మనం ఈ మంత్లీ మంత్లీ స్కీమ్ అనేది ఇక్కడ గోల్డ్ లోన్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వన్ ల్యాక్ అనుకోండి, మనం monthly six thousand seven thousand ఇలా పే చేసేటప్పుడు ఎక్స్ట్రా ఉంటే ఎయిట్ థౌజండ్ పే చేస్తే దానికి ఇంట్రెస్ట్ కూడా కలిపి పే చేసుకుంటే మనకి వన్ ఇయర్లో అయితే గోల్డ్ లోన్ అనేది వన్ ల్యాక్ది క్లియర్ అయిపోతుందండి. మనం ఖచ్చితంగా తీర్చగలం అనుకుంటేనే గోల్డ్ లోన్ పెట్టాలి, లేకపోతే వేస్ట్ అండి. ఎందుకంటే మనకి ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది కాబట్టి. ఇలా లోన్ తీసుకున్న అమౌంట్తో మనం వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసి స్కీమ్ ద్వారా అయితే గోల్డ్ అనేది తీసుకోవచ్చండి. ఈ వన్ ఇయర్లో మనకి గోల్డ్ రేట్ పెరుగుతుంది, కానీ మనం వన్ టైం స్కీమ్ కడతాం కాబట్టి మనకి ఏ రోజు కడుతున్నామో ఆ రోజు రేటుతోనే ఉంటుంది కాబట్టి మనకి అమౌంట్ అనేది తగ్గిన గ్రామ్స్ అనేది బాగానే వస్తాయి. నాకు తెలిసి ప్రజెంట్ డేస్లో వన్ గ్రా వన్ ల్యాక్కి టెన్ టు లెవెన్ గ్రామ్స్ కన్నా ఎక్కువ రాదండి. ఇలా గోల్డ్ లోన్ ఉండేటప్పుడు మనం ఈఎంఐ ద్వారా తీర్చుకుంటే సరిపోతుంది. అంటే మన బ్యాంక్ అకౌంట్ లింక్ ఇచ్చామనుకోండి, వాళ్ళే మంత్లీ మంత్లీ కట్ చేసుకుంటారు కాబట్టి మనకు గుర్తుకు లేకపోయినా పర్వాలేదండి. ఇలా మంత్లీ మంత్లీ కట్టలేము అనుకునేటప్పుడు అట్లీస్ట్ టూ మంత్స్కి ఒకసారి అయినా మనం సేవ్ చేసుకుని అమౌంట్ పే చేసుకుంటే మనకి ఇంట్రెస్ట్ వరకు అయితే తగ్గుతుందండి. ఇలా గోల్డ్ లోన్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం పే చేసుకునే మంత్లీ మంత్లీ పే చేసుకుంటేనే మంచిదండి. లేకపోతే మనం మర్చిపోయి ఒకేసారి తీసుకోవాలనుకుంటే మనం గోల్డ్ కొనుక్కోలేము, కొనుక్కున్న గోల్డ్ను కూడా మళ్ళీ పెట్టి విడిపించాల్సి వస్తుంది. సో నా ఛానల్స్లో ఇంకా మంత్లీ మంత్లీ ఛాలెంజెస్ కూడా ఉన్నాయండి, మనీ ఛాలెంజెస్, వాటి ద్వారా కూడా స్కీమ్స్ అయితే పే చేసుకోవచ్చు. ఒకసారి నేను ఇంతకు ముందు చేశాను వీడియోస్, ఎవరికైనా నచ్చినట్టయితే ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి. సో నేను ఎలా మనీ సేవ్ చేస్తాను అనేది కూడా మీకు చూపించాను, ఒకసారి చూడండి. సో అలా చేయడం వల్ల కూడా మనం మంత్లీ మంత్లీ స్కీమ్ అనేది సారీ మంత్లీ మంత్లీ అమౌంట్ అనేది లోన్లో కట్టేసుకోవచ్చండి. సో ఫాతిమా రాణి గారు, మీరు అడిగిన క్వశ్చన్కి నా ఆన్సర్ ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
మీరు ఇంకా ఏ ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ మీకు ప్రతి బ్యాంక్ యొక్క గోల్డ్ లోన్ అమౌంట్ ఎంత వస్తుంది గ్రామ్ రేట్లో అండ్ ఇంట్రెస్ట్ ఎంత పడుతుందో అని క్లియర్గా కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేస్తే నేను ఖచ్చితంగా ప్రతి బ్యాంక్ది అప్డేట్ చేస్తానండి. ఇలా చేయడం వల్ల మనకు కూడా యూజ్ ఉంటుంది. గోల్డ్ లోన్ అనేది మనం తీర్చేసుకోగలం అనుకుంటే ఖచ్చితంగా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో గోల్డ్ రేట్ అనేది పెరిగిపోతుంది కాబట్టి మనం మంత్లీ మంత్లీ స్కీమ్ పే చేసి తీసుకున్న గోల్డ్ గ్రామ్స్లో అయితే తక్కువ వస్తుందండి. సో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి తీసుకున్న మనకి ఎంతో కొంత గోల్డ్ అనేది ఉంటుంది.
సో ఇదండి ఈరోజు వీడియో. సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇచ్చాను కదా, ఇవి నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ఎటువంటి వీడియోస్ చేయాలనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. Please subscribe my channel. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thanks for watching. Bye all.